పుదీనాకులు ఏడున్నాయి బిడ్డ? తాలింపు వేసేది నీసు వాసన
రెండు కొంచెం పుదీనాకులే అవి పిండి వేసేసాయి.
ఏంది నూనె చాలా పడదా?
చాలా పడుతుందంటే ఫ్రై కదా. డేక్ష కనబడకుండా పోసిండు నీ కొడుకు. కింద డేక్ష కనబడకుండా వేసే, ఇంకా అది అవసరం లేదు.
అన్నీ వేసేయాలా?
ఇదండి ఈరోజు మా నాన్న చనిపోయిన రోజు. మా నాన్న చనిపోయిన రోజు మా నాన్నకేమో
కూర కూర
మా నాన్నకి నైవేద్యం పెడుతున్నాం ఈరోజు.
మంచి మాట్లాడుతూ
బోటి కూర
నైవేద్యం పెడుతున్నాం. దానికి మా నాన్నకి ఇష్టమైంది బోటి ఫ్రై ఎక్కువ, బోటి ఫ్రై చేస్తున్నాం. తర్వాత మటన్ అయిపోయింది, చికెన్ అయిపోయింది,
చికెన్ అవుతుంది.
పొయ్యి మీద ఉంది. ప్లస్ ఇంకా బిర్యానీ. ఇప్పుడు ఇది ఇదేమో బోటి ఫ్రై. ఇది మా నాన్నకు బాగా ఇష్టం ఇది బోటి ఫ్రై అంటే. పసుపు ఏమా
ఉప్పు ఉందా? పసుపు వేయాలా?
ఎక్కువ పసుపు సగమే,
చాలు, బస్.
ఎగ్గుందిగా మామ.
ఇదండి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ ఏమా?
ఉప్పు వైపు ఇప్పుడు
అల్లం వెల్లిగడ్డ ఎందుకమ్మా అంత శుద్ధలాగా నూరినావు?
చూడు,
వెయ్యి ఇంకొంచెం వేసే
చాలా ఇంకేమన్నా
చాలు చాలు. రెండు స్పూన్లు. అది శుద్ధలాగా ఉందిరా. గట్టి ఏది ఫోర్ కేజీసా?
ఫోర్ కేజీస్ అంట అది.
ఇంకొంచెం నాలుగు కిలోలా?
కొంచెం వేయాలి.
మొత్తం ఫ్రై చేపిస్తావా? కొంచెం తీసి ఏమైనా గోంగూర వేస్తావా?
నీ ఇష్టం.
గోంగూర ఉందమ్మా?
కొంచెం తీయమ్మా, కొంచెం తీ. గిరికి గిరికి తీసుకెళ్తాను నేను గోంగూర వేసి వండుతా.
ఈయన రామా, ఈడ తినడేమో.
లేదు ఉప్పు వేయాలా?
పోయిస్తా.
అడుగంటకుండా ఉంటుంది.
చిన్న కుక్కలు ఉన్నారు చెప్పమ్మ, తీసుకపో చూపిస్తా.
కొంచెం ఉప్పే,
ఆ గుంటకాయలు తీసుకొని రా.
కొంచెం ఉప్పే, అడుగంటకుండా ఉంటుంది. ఎయ్
చెంచా
అవి ఏళ్ళు ఇంతే వస్తాయి అలా. సరే కానీ బోటి తీసుకో.
మంట పెద్ద ఏమో.
బోటి బోటి పర్లేదు,
కాలుతుందమ్మా డేక్ష, కాలుతుందిగా అమ్మ.
బోటీరా స్పూన్తోనే.
బట్ట ఉంది కాడ
ఇది తీసుకో, ఇది తీసుకో, గంట ఇదిరా, జల్లిగంట.
ఇదండి బోటి మొత్తం క్లీన్ చేసి పెట్టాము.
ఈ జల్లిగంట తీసుకో పెద్దది.
క్లీన్ చేసి ఉడకబెట్టి పెట్టాము. ఇది ఫ్రై అనమాట. ఇప్పుడు మా తమ్ముడు ఫ్రెండ్స్ అందరు వస్తున్నారు భోజనానికి, అందుకనే ఇంత.
దగ్గర పెట్టుకో మామ.
ఇప్పుడు గుమ్మడి పెట్టేయాలా?
వద్దు, నీళ్ళు చాలా ఉన్నాయమ్మా.
నీళ్ళు ఉన్నాయి కదా.
అయితే దాంట్లో పోసేటి కదా.
తర్వాత కొంచెము ఉప్పు కారం పట్టినాక పోదాం.
భగవాన్ పైకి ఎత్తుకో, ఎత్తుకొస్తా బిడ్డ పైకి.
వేడుందంత ఉండు, అయినా వేడుందని మొత్తుకుంటుంటే కొంచెం ఉండనిరా అన్న గోంగూర వేసి వండుతా. నేను అప్పుడే ఫోన్ చేసి చెప్దామనుకున్నా, మర్చిపోయాను.
ఏది ఎంత
చాలు అమ్మా.
చూడు.
అదో ఈ పక్కన అదో అవేంటి? చాలే చాలు.
ఆ.
అందులో ఉన్నాయా అన్నీ?
చాలా ఇడికి.
ఉన్నాయా అన్నీ?
ఇగో
చాలే, పక్కన పెట్టేసి. ఇదండి పేగులు, గుంతలు అన్నీ నీట్గా క్లీన్ చేసారు.
కలుపు.
చేసింది ఎవరో చెప్పనా? మీరు నమ్మరు, చేసిన మనిషి ఎవరో అంటే కలుపుతున్న మనిషి. ఒక్క నిమిషం మూత పెట్టేసారా.
అది కాదు, అది కాదు, అది కాదు.
అనుకుంది అమ్మ, నేను అనుకుంది.
సో ఇదండి, ఇదేమో చికెన్. చికెన్ వచ్చేసి ఒక టెన్ కేజీస్.
రోజు తింటున్నా దొంగతనంగా తెలియకుండా ఇటేమో నా మీద యాక్టింగ్ మళ్ళా.
మా ఇక్కడ అందరికీ
నేను కదా మేము పోయేటట్టు లేదు.
మా నాన్న పేరు మీద చేస్తున్నాం అనమాట ఈరోజు.
లేదు నేను పోయి ఎందుకంటే అది మా పండుగ.
ఇదండి, ఇదేమో మటన్. ఈ మటన్ చికెన్ ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా పూరీలు చేయాలి.
జాగ్రత్త పని చేయండి.
సో ఇదేమో బగార్ రైస్ పులావ్ లాగా.
బగార్ రైస్ పులావ్ లాగా
ఇది మాకు ఇంట్లో వరకే. మిగతా రైస్ కొద్దిసేపు అయినాక వండుతాం. అందరు సాయంత్రం వస్తారు కాబట్టి కొద్దిసేపు అయినాక వండుతాం. ఇప్పుడు ఇవన్నీ ఇస్తరాకు మీద కాబట్టి ఫస్ట్ ఇవి వండుతున్నాం. సో ఇదండి బోటి ఇలా ఉడుకుతుంది అనమాట. సో ఇదండి ఒకసారి ఉడకబెట్టేసాము. ఇది దగ్గరికి అవ్వాలి బాగా. ఇందులో ఇప్పుడు కారం ఉప్పు అన్నీ వేయాలి, మసాలాలు.
ఫ్రై అనమాట ఇది.
ఫ్రై ఇది ఇది మా నాన్నకంటే బాగా అంటే బాగా ఇష్టం. ఇదొకటి. ఇంకేం కూరమా? ఇంకేం కూర ఇష్టం అంటే బాగా ఎక్కువ ఏది తింటుండే?
చికెను, మటను, తలకాయ కూర, బోటి.
తలకాయ కూర, బొట్టి.
తలకాయ తెస్తా అన్నాడు కానీ నేను
తలకాయ తీలే ఈరోజు.
తలకాయ కూర.
బిర్యానీ
నేను ఈ బోటిని దగ్గర నుంచి చూడడం ఫస్ట్ టైం. నేను ఇంతవరకు ముట్టుకోలే కూడా బోటిని. ఏదో ఇప్పుడు కారం వేస్తున్నా.
చూడమ్మా, చూడమ్మా.
అమ్మ ఎన్ని స్పూన్లే?
వెయ్యి అసలు వేయలేదు మొత్తానికే.
ఏలే ఎన్నేయమంటావు
అడుగు అడుగుతుంది చూడు.
ఇది త్రీ, ఇది
నువ్వు? ఫస్ట్ అడుగు అంటుతుంది, కింద గిక్తం ఎందుకు మాయా? ఆ నీళ్ళు అన్ని పెట్టుకోని.
ఫోర్ వేసిన.
నాలుగు వేసింది, ఇంకా రెండు అంటే.
వెయ్యి రెండే
ఆగు మామ,
ఇంకొకటి
ఏ కారం అవుతుంది మసా గరం మసాలా
ఉప్పు వేసినావా? చాలా
ఏం కదా, ఎయ్ ఇంకోటి
వేయాలా?
పిచ్చి పట్టిందా
ఎయ్
కొంచెం సగం వేస్తాం మరి.
ఏమో నాకు తెలియదు.
మిరియాలు వేస్తున్నా నేను చెప్తున్నా నీకు.
ఇంకోటి వేస్తావా?
ఓ ఊకోవయ్యా,
చాలు, మిరియాలు వేస్తారు.
ఉప్పే.
ఏం ఫ్యామిలీలో పుట్టిరు మీరు?
మేము ఇంత కారం తినే ఫ్యామిలీ కాదయ్యా. మీ అసలు మేము తిన్నంత కారం నువ్వు తినవు, మళ్ళీ ఇంకా మాకు చెప్తాడు. వెయ్యవా అమ్మ? చెయ్యి ఇంత దూ దూరుస్తావు సోనా ఉప్పులా, అది వచ్చేది గింతే వస్తుంది.
కాదు,
ఎయ్ చాలు చాలు
చాలా.
వెళ్ళా పిల్లలు టైం అవుతుంది, వెళ్ళు.
చాలు చాలు.
ఈ నీళ్ళు పోసే కూర అడ్డం జరే.
ఆగా.
అడగనుకుంటుకోడా
ఇప్పుడు ఆ ఉడకబెట్టిన నీళ్ళు ఇందులో పోసుకుందాం.
ఇక మిగిలిన కూరలు ఇంటికి తీసుకోబోతుంది.
పోయి పోయి.
మరి మా ఆయన రావట్లేదు, అందుకే తీసుకుపోతున్నాను.
కలుపు.
కలుపుగా ఇంకేం.
ఇదండి, ఇది మొత్తం దగ్గరికంటే దగ్గరికి డీప్ ఫ్రై లాగా రావాలి.
అమ్మ దీక్ష నీళ్ళు ఇందాక పోయి ఉడకాలి.
ఉన్నాయి.
ఇదండి బో బోటి ఆల్రెడీ ఉడకబెట్టింది.
బాబు మంచినీళ్ళు సరిపోతాయి, తర్వాత తెస్తావా? సరిపో మంచినీళ్ళు సరిపోకపోతే అప్పుడు తెస్తావా?
కూలింగ్ కన్నా ఒకటి తెప్పిస్తే అయిపోతుంది.
పోతే అమ్మ ఉడకలే. పోయి, ఆ.
ఇదండి బో బోటి ఆల్రెడీ ఉడకబెట్టింది.
బాబు మంచినీళ్ళు సరిపోతాయి, తర్వాత తెస్తావా? సరిపో మంచినీళ్ళు సరిపోకపోతే అప్పుడు తెస్తావా?
కూలింగ్ కన్నా ఒకటి తెప్పిస్తే అయిపోతుంది.
పోతే అమ్మ ఉడకలే. పోయి, ఆ. ఆ. సింక్లో పెట్టుకో దీక్ష.
దాని అడు ఉండని ఫస్ట్ సింక్లు ఎడబడతానే గిన్నెలు పడతలే.
కలపాలా? వీడియో వీడియో
వదిలే వదిలే సోనా వదిలే.
అందులో ఉన్నాయి నీళ్ళు ఇంకా.
సో ఇదండి, this is బోటి. మా ఆయనకి బొంతలు ఇష్టం. ఈ బొంతలో ఏంటి అవి బాగా ఇష్టం.
ఏమో బోటీలో ఒక రకం.
కొవ్వుతో బాగానే ఉంది ఒకటి.
కొవ్వు పట్టింది బాగా.
కొంచెం ముంగడ పోగానే
సో ఇదండి మా మమ్మీ చికెన్ కలుపుతుంది అనమాట. చికెన్ చూపిమా ఎట్లా వచ్చింది. ఇదండి చికెన్ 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 అమ్మ చేస్తుంది.
ఆడొక దిక్కు బోట్ అవుతుంది.
ఇక్కడ బోటి, ఇక్కడ చికెన్, మటన్ అయిపోయింది, రైస్ అయిపోయింది. ఎట్లుందమ్మా?
సో ఇదండి
ఇంకో ఇంకొకటి మర్చిపోయినాం, పూరీలు కూడా
పూరీలు చేయాలి. ఇది అయిపోయిన తర్వాత పూరీలు చేయాలి.
ఇగో ఇగో
వేద్దాం వేద్దాం వేద్దాం.
ఏంటిదమ్మా అది ఉడికిందే కదమ్మా,
అంత దాంట్లో కూర ఉంది. ఉడికినా కూడా పక్కకి తీస్తా బిడ్డ.
ఇంకొంచెం ఉడకాలి.
మళ్ళీ ఒకసారి ఏది ఉడకబెట్టాలి మళ్ళీ ఒకసారి.
దాంట్లో ఎందుకు? నేను వండుతా, నేను ఇంటికి తీసుకెళ్ళి వండుతా. అది ఏమొద్దు, ఒకసారి నేను కుక్కర్లో వేసేస్తాలే అన్నే. ఎందుకు మళ్ళీ ఉడకబెట్టి? గోంగూర ఉంది నా దగ్గర, గోంగూర ఉంది, దోసకాయ ఉంది, ఉడకబెడతా.
కలుపుమా?
ఏది గంటేది?
అగో సరిపోద్దా అది?
చాలు, నాన్నకొక్కడికే కదా.
అదే
భగవాన్ తోముతా బిడ్డ.
అవునే, ఏదైనా బాక్స్లు వేసేయి, ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది కదా, అందులో వేసేసి భగవాన్ బొమ్మ వేసి అయిపోతుంది.
ఆ.
ఇది తీసేసి ఇంత నీళ్ళు కూడా పోసేసాయి ఇందులో.
అది తీసుకో భగవాన్, అది తీసుకో బిడ్డ, బాక్స్ తీసుకో బిడ్డ. పూజ అగో ఆ బాక్సులు వేసేసి అంత పెద్ద బాక్స్ కూడా వద్దా?
ఏదైనా బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో వేసే. అవసరం లేదు, చిన్నది ఉంటుంది చూడు.
చిన్న జార్
బిర్యానీ బాక్స్ లేదా?
బిర్యానీ బాక్స్ లేవు.
ఇది చాలా టైం పడుతుంది అసలు ఉడకడానికి.
నీళ్ళు పోసాలా?
సో ఎవరి కోసం ఇవన్నీ చేస్తున్నామో ఇదో తనే మా నాన్న. మా నాన్న కోసం ఈరోజు మా నాన్న చనిపోయి పదిహేను సంవత్సరాలు.
పక్కన ఉందేమో మా నాయనమ్మ, మా తాత, మా అక్క. ఈ ముగ్గురు కూడా లేరు, ఈ ముగ్గురు కూడా చనిపోయారు. ఇది మా నాన్న. మా నాన్న చనిపోయి పదిహేను సంవత్సరాలు. పదిహేను సంవత్సరాల రోజు ఏ రోజు మా నాన్న అంత గుర్తుకు రాలే, కానీ ఒక మూడు సంవత్సరాల నుంచి అయితే బాగా గుర్తొస్తున్నాడు. ఎందుకంటే మాకు అంత ఏం తెలీదు, బయట అంత తెలీదు. మా ఆయన కూడా బాగా చూసుకుంటుండే. మా మా నాన్న తర్వాత మా ఆయనే అంత ధైర్యంగా చూసుకునేది. కానీ ఇప్పుడు మా నాన్న బాగా, ఎందుకంటే మమ్మల్ని ఎవరైనా ఏమన్నా అంటే మా నాన్న అస్సలు ఒప్పుకోకపోతుండే, వాళ్ళ నొరికి చెరుకుచ్చి కొడుతుండే, అస్సలు ఒక్క మాట ఎవరితో పని లేకపోతుండే. కానీ మూడు సంవత్సరాల నుంచి అందరం మాటలు పడుతున్నాం, ప్రతి ఒక్కళ్ళు మాటలు పడుతున్నాం. మా నాన్న ఉన్నప్పుడు ఒక్కరితో ఒక్క మాట పడలేదండి. ఎవరు ఏదన్నా అస్సలు ఊరుకునేవాడు కాదు. చాలా అంటే చాలా మూడు సంవత్సరాల నుంచి అయితే బాగా మిస్ అవుతున్నాము. ఎందుకంటే మాకు ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు ఎక్కువ శాతం. పాపం మా తమ్ముడైతే ప్రతి సంవత్సరం మా నాన్నకి చేస్తాడు, అన్నీ చేస్తాడు మా నాన్నకి, ఏది పోగొట్టకుండా. ఎంత టెన్షన్లు ఉన్నా ఎట్లున్నా కంపల్సరీ మా నాన్నకి మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా చేస్తాడు. కాకపోతే వాడే మస్తు బాధపడతాడు. మూడు సంవత్సరాల నుంచి మస్తు టెన్షన్లు, బాధలు. కానీ వీళ్ళందరూ కలిసి తీరుస్తాను కూడా తీరుస్తలేరు అస్సలు. మూడు సంవత్సరాల నుంచి ఎవ్వరికీ నిమ్మలం లేదు, మా దాంట్లో ఎవ్వరికీ నిమ్మలం లేదు. ఏదో ఒకటి ఏదో ఒక టెన్షన్లే సరిపోతున్నాయి. ఇంకెన్ని రోజులు ఉంటుందో తెలియదు అన్ని టెన్షన్స్. అదే మా నాన్న ఉంటే ఆయన ఏం చేయకపోయినా స ధైర్యం ఉండేది. అదే ధైర్యం మా ఆయన కూడా ఉన్నాడు, కానీ మా నాన్న ఉన్నంత ఉండదు కదా. మా నాన్న మమ్మల్ని ఎవరు ఏమన్నా పోయి కొట్టేసి వస్తుండే, మా పిల్లలు ఏమన్నా అంటారా అని అంత ధైర్యం ఉంటుండే. ఇంతలా ఎందుకు గుర్తొస్తున్నాడంటే ఇంతకుముందు అనిపించలే, కానీ ఇప్పుడు బాగా ఉండాలి, తండ్రి ఉండాలి కంపల్సరీ. దేనికైనా తండ్రి ఉండాలి మాట్లాడాలంటే. ఎస్మంటోడనే సరే పిల్లలకి ఏమన్నా అవుతుందంటే తండ్రి కంపల్సరీ నిలబడతాడు, అందుకైనా తండ్రి ఉండాలి. కానీ మూడు సంవత్సరాల నుంచి అయితే మేమైతే చాలా అంటే చాలా నరకం చూస్తున్నాం అనుకో. ఎంతలా నరకం చూస్తున్నామంటే ఎవ్వరికీ చెప్పుకోలేని నరకం అది. చాలా అంటే చాలా. సో ఇదండి, ఇవి మా అమ్మ వాళ్ళ చెట్లు మొత్తం. ఇది మా నాన్న అంటుండే, నా బిడ్డకు నాదే కోపం వచ్చింది, నాలానే ఉంటుంది స్ట్రాంగ్గా, ఎవరికి భయపడకుండా అని. కానీ ఇప్పుడు ఆ ధైర్యం కూడా ఏందో. అక్కడ చూసారా ప్రోమోగ్రానైట్ ఎట్లున్నాయో? మా అమ్మ వాళ్ళ ఓనర్ వాళ్ళ చెట్టు. ఎన్ని వచ్చినాయి ప్రోమోగ్రానైట్ ఇక్కడ? సో ఇదండి ప్రోమోగ్రానైట్ చూసారా, అసలు రెడ్గానే కాలేదు, అయినా మొత్తం పగిలిపోయినాయి ఏందో.
ఇదేమో దబ్బ పండు చెట్టు,
ఇదేమో దెబ్బపండు అంట, ఏం దెబ్బపండు మరి నాకు తెలియదు.
ఆరెంజ్ పెద్ద
ఇదే సపోటా చెట్టు చూపిస్తాను. ఇదండి సపోటా చెట్టు. అబ్బో ఎండ చూడు ఎలా ఉందో. ఇదండి సపోటా అండ్ కొబ్బరి బొండాలు. ఆ బిల్డింగ్ మీకు అయితే కనబడతాయి. మీకు ఇది గుర్తుందా? ఇక్కడ క్రిస్మస్ రోజు చాలా పెద్దగా చేస్తారు ప్రేయర్ మీటింగ్స్ అవన్నీ. వద్దు నాకేమొద్దు సోనా, పాలు వస్తాయి సోనా, వదిలే. ఇగో ఇవన్నీ ప్రొమోగ్రానేట్ ఉన్నాయి కానీ తినడానికి పనికిరావు, ఇవి తెల్లగా ఉంటాయి.
పెద్ద రోటీలాగా చేసేసి అందులో త్రీ చేసింది అనమాట. మమ్మీ ఎంత టాలెంటెడ్ కదా కదా మమ్మీ. మమ్మీ ఇది చూడు, ఇది చూడు మమ్మీ. ఇదండి అయిపోయింది. ఒకటేసారి మూడు పూరీలు అయినాయి అనమాట మాకు. అందులో సైజ్ కూడా కరెక్ట్ వస్తుంది అప్పుడు మంచిగా.
వెళ్ళాలమ్మా,
అవి అందులేసేమా. ఇంకా ఇక్కడేమో కర్రీ అవుతుంది అవుతుంది అవుతుంది. చికెన్ అయిపోయిందండి ఇప్పటికైతే. కమ్మా
మటన్ కూడా అయిపోయింది.
మటన్ అయిపోయింది. ఆహా, చికెన్ కర్రీ అయితే అయిపోయింది కంప్లీట్గా. మటన్, చికెన్, రైస్, పూరి అవుతుంది, బోటి అవుతుంది. చూద్దాం.
వడాలు చేస్తావా?
లేయలే బిడ్డ, వాడంటే నాకు చేసి అంత ఓపిక లేదు మాకు.
సో ఇదండి ఇప్పుడైతే పూరీలు అనమాట. బోటి కర్రీ అయితే లోపల వేరే స్టవ్ మీదకి అయితే షిఫ్ట్ చేసాము. ఇంకొంచెం అవ్వాలి అది బోటి, అందుకోసం అనేసి. సో ఇదండి పూరీలు అవుతున్నాయి మంచిగా. పూరీలు మా అమ్మమ్మ చేస్తుంది. ఒక సైడ్ పూరీలు అవుతున్నాయి, ఇంకో సైడ్ పూరీలు చేస్తుంది మా మమ్మీ.
వస్తుంది.
కాలుస్తున్నా చేస్తున్నారు ఒకరు. మా అమ్మమ్మ కాలుస్తుంది, మా అమ్మ చేస్తుంది, నేను వీడియో తీస్తున్నా కదా మమ్మీ.
అవునమ్మా.
అవునంట. పూరీలు చేస్తున్నాం.
చాలా
సో ఇలా చేసుకోండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట.
చాలా మూత పెట్టానా?
ఒకటి పెద్ద రోటీలాగా చేసేసి బాక్స్తో ఏదన్నా లేకపోతే దేంతోనన్నా షేప్ చేసుకుంటే బాగా వచ్చేస్తుంది. అన్నీ ఒకేలా వస్తే అండ్ టైం కూడా తొందరగా సేవ్ అయిపోతుంది అనమాట మంచిగా.
వేసి తీస్తాం.
పేపర్ పట్టుకో.
తినండి. అది వేడి వస్తుంది అక్క, అది పైన వేడి వస్తుంది.
ఏది ఏం కాదు అమ్మ.
నీకు అన్నీ మంచిగానే పెడుతున్నాయా, నా పిల్లగానికి దారి చూపించయ్యా. అయ్యా ఓయా ఎక్కడ చూసినా కష్టాలే ఉన్నాయి. బిడ్డలు చూస్తే బిడ్డ చస్తుందయ్యా. ఎవరేడుపు కలిగిందా నా పిల్లలకు? ఓ సత్యనారాయణ.
ఇదండి మా నాన్నకైతే పెట్టేసాం మేము మొత్తం. మా అమ్మనేమో ఏడుస్తుంది బాగా. అయిపోయింది, నైవేద్యం అయితే పెట్టేసాము. బోటి, చికెన్, పూరి, మటన్. మా నాన్నకి ఇష్టమైన, మా నాన్నకి బాగా ఇష్టమైంది కోటర్, కానీ తేలే. సో ఇదండి, ఇదైతే అయిపోయింది, బోటి అయితే అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, మొత్తం కంప్లీటెడ్ అయిపోయినాయి. నైవేద్యం కూడా పెట్టేసాము. సో ఈరోజు ఇదే మా నాన్నకి మేము నైవేద్యము. మా త <clears throat> మా అమ్మ వాళ్ళ ఇంటి పక్క వాళ్ళు, మా తమ్ముడు ఫ్రెండ్స్ అందరూ ఈవినింగ్ వస్తారు భోజనానికి. మళ్ళీ ఉట్టి రైస్ ఒకటి వండాలి. ఉట్టి రైస్ సాయంత్రం వండుతాను నేను. ఓకే, thank you అండి.